Hello everyone, welcome to Shine India S R tutorial. మనం ఇప్పుడు భారత ఆర్థిక వ్యవస్థకు సంబంధించినటువంటి మోడల్ టెస్ట్ పేపర్ టూని చూద్దాం. ఫస్ట్ వన్, నూతన పారిశ్రామిక విధాన తీర్మానం పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరంలో ప్రతిపాదించినటువంటి ప్రధానమైన మార్పు ఏమిటి? జవాబు, అధిక ప్రాధాన్య పరిశ్రమల్లో యాభై ఒకటి శాతం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను అనుమతించడం. నెక్స్ట్, పంతొమ్మిదవ పశువుల గణన రెండు వేల పన్నెండు ప్రకారం వ్యవసాయ రంగం ఆదాయంలో దాని అనుబంధ రంగమైనటువంటి పశుగణాభివృద్ధి వాటా ఎంత శాతం? జవాబు ఇరవై ఐదు పాయింట్ ఆరు శాతం. నెక్స్ట్, జాతీయ నైపుణ్యాభివృద్ధి మిషన్ కోసం ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏమిటి? జవాబు శారదా ప్రసాద్ కమిటీ. నెక్స్ట్, భారత నైపుణ్యాభివృద్ధి నివేదిక రెండు వేల పదహారు ప్రకారం ఉద్యోగం చేసేటటువంటి మహిళల సంఖ్యలో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం ఏమిటి? జవాబు తమిళనాడు రాష్ట్రం. నెక్స్ట్, కింది వాటిలో సరికానటువంటిది ఏమిటి? జవాబు ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఫోర్త్ ఆప్షన్ ఇది సరికానటువంటి ఆప్షన్. అయితే సరి అయినటువంటివి ఏంటంటే first one EXIM bank. EXIM bank ఇది ఎగుమతి మరియు దిగు దిగుమతులకు ద్రవ్య పరపతి. Next second one R B I. R B I ఇది బ్యాంకర్లకు బ్యాంకు. నెక్స్ట్ థర్డ్ వన్ నాబార్డ్, ఇది వ్యవసాయ అభివృద్ధి పరోక్ష అగ్ర బ్యాంకు. ఈ మూడు కూడా సరి అయినటువంటి జతలు. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ నుంచి ఆకర్షణీయ అంటే స్మార్ట్ నగరాల జాబితాను ఎంపికైనటువంటి స్మార్ట్ నగరాల జాబితాకు ఎంపికైనటువంటి నగరాలు ఏమిటి? జవాబు first one Visakhapatnam, second one Tirupati, third one Kakinada. Next question, కింది వాటిలో తెలంగాణ నుంచి ఆకర్షణీయమైనటువంటి నగరాల జాబితాకు ఎంపికైనటువంటి నగరం ఏమిటి? జవాబు దీనిలో first one Warangal, second one Karimnagar. ఇవి రెండు కూడా తెలంగాణ నుంచి ఆకర్షణీయ నగరాల జాబితాకు ఎంపికైనటువంటి నగరాలు. నెక్స్ట్, రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో తొమ్మిది పాయింట్ ఏడు శాతం వృద్ధి రేటుతో అత్యంత వేగంగా వృద్ధి చెందినటువంటి రాష్ట్రం ఏమిటి? జవాబు మేఘాలయ రాష్ట్రం. నెక్స్ట్, వ్యవసాయ ఉత్పత్తుల ఫ్యూచర్ ట్రేడింగ్ పనితీరుపై నియమించినటువంటి కమిటీ ఏమిటి? జవాబు Abhijit Sen committee. Abhijit Sen committee.
నెక్స్ట్, రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను సంవత్సరంలో పదిహేడు పాయింట్ సున్నా ఆరు శాతం జిఎస్డిపి వృద్ధి రేటుతో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం ఏమిటి? జవాబు బీహార్ రాష్ట్రం. నెక్స్ట్, రెండు వేల పదిహేను రెండు వేల పదహారు సంవత్సరంలో పది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం జిఎస్డిపి వృద్ధి రేటుతో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం ఏమిటి? జవాబు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నెక్స్ట్, రెండు వేల పదకొండు జనాభా గణన ప్రకారం ఎలాంటి ఆర్థిక కార్యకలాపంలోనూ పాలు పంచుకోనటువంటి బాలికల శాతం ఎంత? జవాబు డెబ్బై ఐదు శాతం. నెక్స్ట్, పన్ను తప్పించుకునేటటువంటి విధానాన్ని నిరోధించేటటువంటి general anti avoidance rule general anti avoidance రూల్పై నియమించినటువంటి కమిటీ ఏమిటి? జవాబు Parthasarathi Shome committee. Parthasarathi Shome committee. Next, రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది ఖరీఫ్ సీజన్లో గ్రేడ్ ఏ రకం వరికి ప్రకటించినటువంటి మద్దతు ధర ఎంత? జవాబు పదిహేను వందల తొంభై రూపాయలు. నెక్స్ట్, ఐదు వేల రెండు వందల యాభై రూపాయల మద్దతు ధరతో పాటు కందికి ప్రకటించినటువంటి అదనపు బోనస్ ఎంత? జవాబు రెండు వందల రూపాయలు. నెక్స్ట్, కింది వారిలో ప్రస్తుతం ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్ కానటువంటి వారు ఎవరు? జవాబు ఆర్ గాంధీ. ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఏంటంటే B P Kanungo, second one doctor Viral V Acharya, third one N S Viswanathan, fourth one R Gandhi. ఈ ఈ అందరిలో కూడా ఫోర్త్ ఆప్షన్ are Gandhi అనేటటువంటిది ప్రస్తుతం ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్ కానటువంటి వారు. నెక్స్ట్, ఎస్ఎస్ ముంద్రా ప్రస్తుతం కింది ఏ హోదాలో విధులను నిర్వహిస్తున్నారు? జవాబు ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్గా. నెక్స్ట్, ఏడో వేతన సంఘం చైర్మన్ ఎవరు? జవాబు Ashok Kumar Mathur. Next, C I I president ఎవరు? సిఐఐ ప్రెసిడెంట్ ఎవరు? జవాబు శోభన కామినేని. శోభన కామినేని. నెక్స్ట్, జాతీయ ఆదాయం అంచనాలు వేసేది ఎవరు? జాతీయ ఆదాయం యొక్క అంచనాలు వేసేది కేంద్ర గణాంక సంస్థ అంటే సిఎస్ఓ. నెక్స్ట్, రైల్వేల ఆధునికీకరణపై నివేదిక సమర్పించినటువంటి కమిటీ ఏమిటి? జవాబు Sam Pitroda committee. Sam Pitroda committee. Next, national drawing రైట్స్ను IMF ఎప్పుడు ప్రారంభించింది? జవాబు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో. నెక్స్ట్, ఎస్డిఆర్ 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 అనేది ఏ రూపంలో ఉంటుంది? జవాబు బుక్ కీపింగ్ ఎంట్రీ మాత్రమే. ఎస్డిఆర్ ఇది బుక్ కీపింగ్ ఎంట్రీ మాత్రమే. Next, Indravati hydro electric project ఎక్కడ ఉన్నది? జవాబు ఒడిస్సాలో ఉన్నది. నెక్స్ట్, లిమిటెడ్ కంపెనీ అంటే ఏమిటి? జవాబు వాటాదారుల పరిమిత యాజమాన్యం. లిమిటెడ్ కంపెనీ అంటే వాటాదారుల పరిమిత యాజమాన్యం. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి పేమెంట్స్ బ్యాంకును ప్రారంభించినటువంటి సంస్థ ఏమిటి? జవాబు ఎయిర్టెల్ సంస్థ. నెక్స్ట్, రెండు వేల పదిహేను సంవత్సరంలో వరల్డ్ మర్చండైజ్ ఎక్స్పోర్టులో భారత్ వాటా ఎంత? జవాబు ఒకటి పాయింట్ ఆరు శాతం. ఒకటి పాయింట్ ఆరు శాతం. నెక్స్ట్, ఉపాంత కమతాల పరిమాణం ఎంత? జవాబు ఒక హెక్టారు లోపు. నెక్స్ట్, రెండు వేల పదిహేను సంవత్సరంలో రెండు వేల పదిహేను సంవత్సరంలో వరల్డ్ కమర్షియల్ సర్వీసెస్ ఎగుమతుల్లో భారతదేశ వాటా ఎంత? జవాబు మూడు పాయింట్ మూడు శాతం. నెక్స్ట్, భారతదేశ పన్నుల సంస్కరణల పితామహుడు అని ఎవరిని అంటారు? జవాబు రాజా చెల్లయ్య. నెక్స్ట్, భారతదేశ మూడో జాతీయ స్టాక్ ఎక్స్చేంజ్ ఏది? జవాబు M C X S X. Next question, M C X S X share మార్కెట్లో కింది వేటిలో ఆన్లైన్ ట్రేడింగ్ నిర్వహిస్తుంది? జవాబు దీనిలో first one capital market, second one currency derivatives, third one futures futures and options. వీటన్నింటిలో కూడా ఎంసీఎక్స్ ఎస్ఎక్స్ షేర్ మార్కెట్లో ఆన్లైన్ ట్రేడింగ్ను నిర్వహిస్తోంది. నెక్స్ట్, ప్రభుత్వం ఏ సంవత్సరాన్ని నీటి వనరుల సంరక్షణ సంవత్సరంగా ప్రకటించింది? జవాబు రెండు వేల పదమూడు సంవత్సరం. రెండు వేల పదమూడు సంవత్సరాన్ని నీటి వనరుల సంరక్షణ సంవత్సరంగా ప్రకటించింది. నెక్స్ట్, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో కిసాన్ క్రెడిట్ కార్డు స్కీమ్ను నాబార్డు ద్వారా ఎవరి సూచనల మేరకు ప్రకటి ప్రారంభించారు? జవాబు ఆర్వి గుప్తా. ఆర్వి గుప్తా సూచనల మేరకు ప్రారంభించారు. Next question, Kisan call centre కేసీసీను ఎప్పుడు ప్రారంభించారు? జవాబు రెండు వేల నాలుగు జనవరి ఇరవై ఒకటవ తేదీ. నెక్స్ట్, నిఫ్టీ నిఫ్టీ యాభై ఇండెక్స్ అనేది దేనికి సంబంధించింది? జవాబు ఎన్ఎస్ఈ ఎన్ఎస్ఈకి సంబంధించింది. నెక్స్ట్, ఎంత శాతం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వివిధ విభాగాల్లో ఆటోమేటిక్ రూట్ ద్వారా భారత్లో ప్రవేశిస్తున్నాయి? జవాబు తొంభై ఎనిమిది శాతం. నెక్స్ట్ నెక్స్ట్ ఎన్ని రంగాల్లో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు వెసులుబాటు కల్పించారు? జవాబు పదిహేను రంగాల్లో. నెక్స్ట్, కింది వాటిలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు వెసులుబాటు కల్పిస్తున్నటువంటి రంగం ఏమిటి? జవాబు ఫస్ట్ వన్ పౌర విమానయాన రంగం, second one banking, third one రక్షణ. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల పదిహేను రెండు వేల పదహారు సంవత్సరంలో ఆకర్షించినటువంటి నికర విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఎంత? జవాబు ముప్పై ఆరు billion dollars. Next, National Council of Applied Economic Research నివేదిక ప్రకారం పెట్టుబడులకు అత్యంత అనుకూల రాష్ట్రాల్లో ప్రథమ స్థానం పొందినటువంటి రాష్ట్రం ఏమిటి? జవాబు గుజరాత్ రాష్ట్రం. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్సిఏఈఆర్ ఎన్సిఏఈఆర్ ప్రకారం పెట్టుబడులకు అత్యంత అనుకూలమైనటువంటి రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణల స్థానాలు వరుసగా ఎంత? జవాబు మూడు ఐదు. అంటే ఆంధ్రప్రదేశ్ మూడవ స్థానం, తెలంగాణ ఐదవ స్థానం. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్సిఏఈఆర్ ఎన్సిఏఈఆర్ పెట్టుబడుల అనుకూలతకు పరిగణలోకి తీసుకున్నటువంటి అంశాలు ఏమిటి? జవాబు దీనిలో ఫస్ట్ వన్ మౌలిక సదుపాయాలు, సెకండ్ వన్ ఆర్థిక వాతావరణం, థర్డ్ వన్ పరిపాలన మరియు రాజకీయ స్థిరత్వం.
Next question, N C A E R director general ఎవరు? జవాబు శేఖర్ షా. శేఖర్ షా. నెక్స్ట్, ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా పండేటటువంటి ఆహార పంట ఏమిటి? జవాబు మొక్కజొన్న. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కజొన్నను అధికంగా పండించేటటువంటి దేశాల్లో ప్రథమ స్థానంలో ఉన్నది ఏమిటి? జవాబు America. Next question, N S S O N S S O నివేదిక రెండు వేల పదమూడు ప్రకారం అప్పుల భారాన్ని మోస్తున్నటువంటి రైతుల శాతం ఎంత? జవాబు నలభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్ఎస్ఎస్ఓ నివేదిక ప్రకారం సగటున ఒక్కో రైతుపై రుణ భారం ఎంత? జవాబు నలభై ఏడు వేల రూపాయలు. నలభై ఏడు వేల రూపాయలు. నెక్స్ట్, కింది వాటిలో క్రెడిట్ రేటింగు ఏజెన్సీ ఏది? జవాబు first one C R I S I L, second one C A R E, third one I C R A. Next question, కింది వాటిలో వ్యవసాయ రుణాలు అందజేసేటటువంటి బ్యాంకులు ఏమిటి? జవాబు ఫస్ట్ వన్ వాణిజ్య బ్యాంకులు, సెకండ్ వన్ సహకార బ్యాంకులు, థర్డ్ వన్ ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and subscribe.